Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. డంప్ యార్డ్ కొన్ని దశాబ్దాలుగా కరీంనగర్ ప్రజలను పట్టిపీడించిన సమస్య. ఈ డంప్ యార్డ్ పైన ప్రస్తుతం ఒక ఉద్యమం మొదలైంది కరీంనగర్లో. అటు చిన్న నుండి పెద్ద వరకు, అటు మహిళలు, పురుషులు రోడ్డెక్కిన పరిస్థితి ఏర్పడింది. గతంలో చాలా మంది ప్రజలు కూడా ఈ డంప్ యార్డ్ పైన స్థానికులు ఉన్నప్పటికీ కూడా చాలా మంది పట్టించుకోలేదు. కానీ ప్రస్తుతం మాత్రం ఈ డంప్ యార్డ్ పైన చిన్న పెద్ద, ముసలి ముతక, పురుషులు మహిళలను తేడా లేకుండా అందరూ రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. ఒక ఉద్యమంలాగా చేస్తున్నారు. గత 10 రోజుల నుండి కూడా ఈ డంప్ యార్డ్ తగలబడిపోతుంది. అయినప్పటికీ కూడా అధికారుల నుండి ఎలాంటి రియాక్షన్ లేదు. తూతూ మంత్రంగా అప్పటి వరకు వచ్చి ఫైర్ ఇంజిన్తో మంటలు ఆపేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. దాన్ని దీనిపైన శాశ్వత పరిష్కారం ఎవరు కూడా చేయలేకపోతున్నారు. మీరు చూసుకోండి ఒకసారి, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా రౌండ్ గా చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా ఈ డంప్ యార్డ్ నుండి వచ్చే పొగనే మొత్తం అలుముకుపోయింది ఈ ప్రాంతం అంతా కూడా. గతంలో ఈ చుట్టుప్రక్కల 2-3 ప్రాంతాల వరకే పరిమితమైనటువంటి ఈ పొగ ప్రస్తుతం అటు గీతాభవన్ టవర్ రాకి వెళ్తున్న పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల శ్వాసకోశ సంబంధిత చాలా మంది వ్యాధులు వస్తున్నాయి, ప్రాణాంతకమైన వాయువులు రిలీజ్ అవుతున్నాయి, రసాయనాలు గాలిలో కలిసిపోయి కాలుష్య వాయువులు ఏర్పడుతున్నాయి. ఈ గాలి అంతా కూడా కలుషితం ఏర్పడుతుంది. సో ప్రస్తుతం మనతోని ఈ స్థానికులు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మనతో ఉన్నారు. డంప్ యార్డ్ పైన నిర్విరామంగా పోరాడుతున్నారు. సో ఈ డంప్ యార్డ్ని ఇక్కడ నుంచి తరలించండి, ఇక్కడ నుండి వెళ్ళిపోమంటారా ఉండమంటారా అన్నంత స్థాయికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళందరూ కూడా అదే బాధతో ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉన్నారు. ఈ పొగ వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇల్లు డోర్ ఓపెన్ చేస్తే ఇంటికి మొత్తం అటు తినే ప్లేట్స్ కూడా మొత్తం ఈ పొగ అనేది పోతుంది. తినే అన్నం వాటర్లో కూడా మొత్తం పొగ ద్వారా మేము లోపలికి పీల్చుకుంటాం అన్నట్టుగా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి కెమెరా అటు పెట్టుకుంటే ఒకసారి చూడు, ఒకసారి కెమెరా ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. అసలు అక్కడ పక్కన ఏముందో కూడా అటు వైపు కూడా మనకు కనిపించే పరిస్థితి ఏర్పడింది. మొత్తం పొగ అన్నది ఆ గాలిలో కలిసిపోయింది. ఇది దాదాపుగా ఒక 10-20 రోజుల నుండి కూడా ఇదే తంతు జరుగుతుంది. కానీ నాయకుల నుండి కానీ అధికారుల నుండి కానీ ఎలాంటి రియాక్షన్ అనేది కాలేదు. ఒకసారి ఇక్కడ చాలా మంది స్థానికులు ఉన్నారు, ఒకసారి వారందరితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అందరికి.
నమస్తే, నా పేరు Thota Sagar, housing board colony. Karimnagar నగరపాలక సంస్థకు చాలా పెద్ద సమస్య ఏర్పడింది ఈ డంప్ యార్డు.
ఇది అసలు ఎందుకు ఇట్లా చేస్తారో కూడా ఎక్కడ అర్థమయ్యట్లేదు. హైదరాబాద్ మహానగరంలో కూడా డంప్ యార్డ్ ఉంటుంది, ఎక్కడైనా చెత్త చెదారం ఉంటుంది, పెద్ద పెద్ద సిటీలలో కూడా ఉంటుంది. అక్కడ లేని సమస్య కరీంనగర్లో ఎందుకు వస్తుందో కూడా అర్థం కావడం లేదు.
ఓకే.
ఇప్పుడు మొన్న ఇటీవల మన ముఖ్యమంత్రి గారు కానీ మినిస్టర్లు గారు కానీ వాళ్ళు విదేశాలకు వెళ్ళి పర్యటించారు. అక్కడ కూడా ఇప్పుడు జర్మనీలో కూడా డంప్ ఉంటుంది, పెద్ద పెద్ద చెత్త ఉంటుంది, తీసుకెళ్తారు.
ఓకే.
అక్కడ దాన్ని ఎట్లా రీసైకిల్ చేస్తారు, దాంతో కరెంట్ ఉత్పత్తి చేస్తారు, ఇంకా అనేక రకాలుగా దాన్ని వాడుకుంటారు. మరి దీన్ని ఎందుకు ఇట్లా చేస్తారో అర్థం అవ్వట్లేదు. కరీంనగర్కు నగరపాలక సంస్థకు చాలా పెద్ద సమస్యగా మారింది డంప్ యార్డు.
ఓకే.
దీంతో మా హౌసింగ్ బోర్డు కాలనీలో సీనియర్ సిటిజన్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళకు కూడా తెలియడం లేదు అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, ఏం జరుగుతుందని అర్థమవుతలేదు.
ఓకే.
చిన్న పిల్లల స్కూల్లో కూడా వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ మధ్యలో చాలా మంది చనిపోవడం జరుగుతుంది. వాళ్ళు ఎందుకు చనిపోతారో అర్థం కాని సమస్య కూడా ఎదుర్కోవడం జరుగుతుంది.
ఓకే.
పొద్దున లేస్తే సాయంత్రం లేస్తే మా హౌసింగ్ బోర్డుకు చాలా మంది స్మార్ట్ సిటీలో అభివృద్ధి భాగంగా మంచి కాలనీ డెవలప్ అయిందని చాలా మంది వాకింగ్ వస్తుర్రు.
ఓకే.
ఒక 50% మంది వాకింగ్ రావడానికి భయపడుతుర్రు. పొద్దున ఎవరి ముఖం ఎవరికి కనబడతలేదు అసలు. ఈ మంచులో కప్పుకో ఉంటుంది, మంచ పొగన ఏం కూడా అర్థమవుతలేదు.
అవును. ఓకే.
చాలా మందికి దగ్గులు, విరోచనాలు, వాంతులు చాలా అవుతున్నాయి. అది ఎట్లా ఏం జరుగుతుందో కూడా ఏం అర్థమవుతలేదు. నార్మల్గా ఏదో అవుతుంది అనుకుని హాస్పిటల్ వెళ్తుర్రు, వస్తుర్రు. కానీ మెయిన్ ప్రాబ్లం అనేది డంపు, ఈ పొగతోనే ఇలా జరుగుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. దీని మీద మీరు ఇప్పుడు విదేశాలలో కూడా డంప్ ఉంటుంది, హైదరాబాద్లో కూడా డంప్ యార్డ్ ఉంటాయి.
ఓకే.
అక్కడ ఎందుకు ప్రాబ్లం లేదు, మన కరీంనగర్లో ఎందుకు ప్రాబ్లం అవుతుంది? దీని మీద మీరు ఒకసారి దృష్టి పెట్టాలని కోరుకుంటున్నామండి.
ఓకే అన్న, మీరు చెప్పండి ఒకసారి. ఇప్పుడు మనం వచ్చిన ఈ 10 నిమిషాల్లోనే చాలా ప్రాబ్లం ఏర్పడింది. బ్రీతింగ్ రావట్లేదు, పొగ చెమటలు వస్తున్నాయి. ఇది కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీని మీరు ఏం చెప్తారు? ఇక్కడ మీరు కూడా స్థానికులే. గతంలో కూడా మన సుమంటిలో ఒక వీడియో చేసినాం, అప్పుడు కూడా మీరు మాట్లాడడం జరిగింది. అయినా ఇంకా ఎందుకు రెస్పాండ్ కాలేదు? మీరు ఇప్పుడు ఏం మాట్లాడతారు దీని గురించి?
ఒక మాస్క్ పెట్టుకుంటే కరోనా రాకుండా మాస్క్ కాపాడుతుందా? ఇప్పుడు ఇది నేను 10వ మాస్క్.
ఓకే.
ఇట్లా అంటే కరోనా కంటే ఎన్ని వంతుల అపాయం ఉన్నది దీంతో అనేది ఫస్ట్ నాయకులు, మరి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీ కానివ్వండి, కార్పొరేటర్లే కానివ్వండి, ఎవరైనా అసలు ఈ రాజకీయ ఈ నాయకులు అయితే ఎవరు ఉన్నది, ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయా నడతలేవా అనేది కూడా అర్థమవుతుంది మాకు. అసలు మేము ఒక ఓటు వేసడానికే పనికొస్తామా? మేము ఒక ఓటు వేయడానికే పనికొస్తామా? మాకు అసలు ఇది ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరు చచ్చిపోని అనుకుంటారా? మరి మీరు అసలు ఏమనుకుంటారు అనేది కూడా మాకు అర్థమవుతలేదు.
ఓకే.
కనీసం దీని గురించి ఒకసారి ఈ మున్సిపల్ అధికారులు కానీ, దానికి సంబంధించిన నాయకులు కానీ ఒకసారి చర్చించి కరెక్ట్ చేయరు. ఊరికే మేము చేస్తాం చేస్తామని చెప్పుడు కాదు, చేసి చూపించారు ఒకసారి. ఈ ప్రజలు మీరు చేసారో ప్రజలు చచ్చిపోని అనుకుంటారా? మరి మీరు ఏమనుకుంటారు అసలు? ప్రజలు చంపదాం అనుకుంటారా? మరి చంపేస్తే ఉంటే చంపేరు. ఈ దవాఖాన పొంటి ఇప్పుడు లంగ్స్ ఖరాబ్ అయ్యి లంగ్స్ క్యాన్సర్ వచ్చి చనిపోతే వాళ్ళు ఒక్కొక్కరు మధ్యతరగతి కుటుంబంలో మేము అంటే ఇక మేము చచ్చిపోని ఏమన్నా కానీ హాస్పిటల్ బాగుపడాలి, మీరు బాగుపడాలి, కానీ ప్రజలు మాత్రం ఒక ఓటు వేసేటందుకే పనికొస్తారా? మీరు ఏది దీని గురించి పట్టించుకోరా? దయచేసి నాయకులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే కనీసం ఇది దీని గురించి ఏం చేయాలనేది ఆలోచించి తొందరగా చేయరు. లేట్లు ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది కావచ్చు దాదాపు నాకు తెలిసి. ఇదే ఊరికే మేము ఎందుకు మరి మమ్మల్ని ఉండమంటారా పోమంటారా చెప్పు, అప్పుడే కాల్ చేసి పోమంటే పోతాం మేము.
ఓకే
ఊరికే మాకు ఇది దీని గురించి పరిష్కారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, మీరు చెప్పండి అన్న, ఎలా ఉంది సమస్య? ఇప్పుడు మనం అక్కడి నుంచి వస్తుంటే అక్కడ వరకు కూడా పొగ వస్తుంది. ఈ పొగ గతంలో అల్కపూరి కాలనీ, కోతిరాంపూర్, గణేష్ నగర్, కమాన్, బొమ్మకల్ ఈ ప్రాంతాల వరకు వచ్చేది. ఈ పొగ ఇప్పుడు మొత్తం తెలంగాణ చౌక్ అంటే గీతాభవన్ వరకు, టవర్ వరకు కూడా దాటిపోతుందట. అది ఎంత దారుణంగా అయినప్పటికీ కూడా ఎందుకు నాయకులు పట్టించుకుంటలేరు, అధికారులు ఎందుకు దీని మీద చర్య తీసుకుంటలేరు?
Ranganayakula Srinivas, housing board colony అండి. ఇంతకుముందు సుమన్ టీవీలో కూడా నేను మీ వీడియోకు మనం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ సమస్యను గురించి చెప్పినాం. అప్పటి నుంచి అధికారులే కానీ రాజకీయ నాయకులే కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు. ఈ రాజకీయ నాయకులు ఏమనుకుంటారు, 8వ వింత కరీంనగర్లో చేద్దామని అనుకుంటారని నా ఆలోచన. ఎందుకంటే ఇవన్నీ గుట్టలు ఉన్నాయి కదా, ఈ గుట్టలు అన్ని కలిపి 8వ వింతగా చేద్దాం, ప్రపంచంలో ఒక 8వ వింతగా డంప్ యార్డ్ను కరీంనగర్లో సిటీలో చేద్దామని అనుకుంటారా రాజకీయ నాయకులు అన్నది మాకు అర్థం అవటం లేదు. చిన్న పిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. సీనియర్ సిటిజన్స్ యోగా అని వాకింగ్ అని వాళ్ళు మార్నింగ్ చేసుకునేందుకు వీలు లేకుండా అయిపోతుంది.
ఓకే.
ఎవరు ఎవరు ముఖాలు కూడా కనబడకుండా అవుతుంది. ఇది ఏంటిది అన్న సమస్య అని అందరూ అది చేస్తున్నారు. దీని విషయంలో రాజకీయ నాయకులు డెవలప్ చేస్తాం మేము రాజకీయాలకు వచ్చి అని చెప్పి ఆలోచనతో రాజకీయాలకు వస్తున్నారా, లేదు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నందుకు రాజకీయ నాయకులు రాజకీయాలకు వస్తున్నారా అర్థమైతే లేదు. దీని విషయంలో మీరు అధికారులకు చెప్పైనా కానీ లేకుంటే మీరైనా పట్టించుకోవాలి. ప్రభుత్వాలు మారినా రాజకీయ నాయకులు మారినా మా పరిస్థితి అయితే మారతలేదు. మా పరిస్థితి అంటే మీరే మారాలి కానీ ఇక్కడ డెవలప్మెంట్ అన్నది లేకుండా చేస్తారా, మరి విషయం ఏంటిదో అర్థమైతలేదు.
ఓకే.
దీని విషయంలో ఇంతకుముందు 3-4 ఈ బొమ్మకలు కావచ్చు, ఈ Sadashivapalli, Alkapur, Kotirampur, housing board colony, Maruthinagar ఇప్పటి వరకే ఈ సమస్య ఉండేది. ఈ సమస్య ఇప్పుడు దాదాపుగా గీతాభవన్ దాకా స్ప్రెడ్ అయింది. దీని విషయంలో ఇంకా కూడా కొంచెం కూడా ఏం పట్టించుకోకుండా ఇట్లా చేస్తున్నారు. దీని విషయంలో ఆలోచించుర్రి.
ఓకే.
రాజకీయ నాయకులు మా ప్రాణాలతోని చెలగాటం ఆడకుండ్రి. అందరు ఉన్న వాళ్ళందరూ మిడిల్ క్లాస్ పబ్లిక్ ఉన్నారు.
ఓకే.
హౌసింగ్ బోర్డు కాలనీలో స్మార్ట్ సిటీ అనే భాగంగా అందరం రెంట్కి వచ్చిన ఓనర్స్ అయినా ఉన్నాం. ఇప్పుడు స్మార్ట్ సిటీకి ఇక్కడికి వెళ్ళి కాల్ చేసి ఎటన్నా బొమ్మంటారా, ఎటు బొమ్మన్నా కానీ ఇంచుమించు ఇప్పుడు గీతాభవన్ దాకా వచ్చింది, ఇంకా ముందు ముందు పోతుంది కావచ్చు.
ఓకే.
ఇక దీని విషయంలో దృష్టి పెట్టి అధికారులతోనే కావచ్చు, కేంద్ర ప్రభుత్వంతో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అయినా దీన్ని ఈ మ్యాటర్ను సీరియస్గా తీసుకొని అసెంబ్లీ మీటింగ్ అని పోతారు మీరు, ఆ మీటింగ్లో ఇది కూడా లేవనెత్తండి. ఈ విషయం అంతా చేయండి, చేసి కొంచెం మా అందరికీ మా ప్రాణాలు కాపాడేటోళ్ళ లెక్క అది చేయండి. ప్రాణాలు కాపాడుడే ముఖ్యం. ఇది ఏంటంటే ప్రాణాలతో చెలగాటమాడతారు, మా ప్రాణాల కోసం మేము పోరాడుతున్నాం. దీని విషయంలో డంప్ యార్డ్ విషయంలో మేము ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది, బాధితుల సంఘం అని. అందులో జేఏసీ కూడా ఈరోజు మీటింగ్ కూడా జరిగింది. మా దాంట్లో పెద్దలు ఉన్నారు. వాళ్ళు దీని విషయంలో మేము తీవ్ర స్థాయిగా పోరాడేటందుకున్నాం.
గణేష్ నగర్ మీది ఇది కొంచెం ఇక్కడ నుండి కొంచెం కూతవేటు దూరం. గతంలో అంత దూరం రాకపోయి వచ్చేది కానీ ఇంత ఇంత ఉండేది కాదు. కానీ ఇప్పుడు అది కూడా దాటిపోయి ఇళ్ళ మీ డోర్ ఓపెన్ చేస్తే కూడా ఇంటర్లోకి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఎట్లా ఉంది పరిస్థితి డంప్ యార్డ్ వల్ల?
నమస్తే అండి, నా పేరు పసుల శ్రవణ్, మాది గణేష్ నగర్ ప్రాంతం. కరీంనగర్ నగరపాలక సంస్థకు ఈ డంప్ యార్డ్ అనేది ఒక పెద్ద సమస్యగా మారింది, ఒక గుదిబండలాగా మారింది.
ఓకే.
కరీంనగర్ నగరపాలక సంస్థ గత కొన్ని దశాబ్దాలుగా కరీంనగర్ అనేది ఈ డంప్ యార్డ్ సమస్యను ఎదుర్కొంటుంది. కరీంనగర్ నగరపాలక సంస్థగా ఏర్పడినప్పటి నుంచి కరీంనగర్లో జమ అయ్యే చెత్తను మొత్తం తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారు. అదేవిధంగా నేడు కరీంనగర్ నగర మున్సిపాలిటీ నుండి నగరపాలక సంస్థగా ఆవిర్భవించింది. అయినప్పటికీ కూడా ఈ డంప్ యార్డ్ సమస్య అనేది ఇలాగే ఉంది. అదేవిధంగా ఇప్పుడు కరీంనగర్ అనేది ఒక స్మార్ట్ సిటీగా అవతరించింది. అయినప్పటికీ కూడా ఈ సమస్య మాత్రం తీరడం లేదు. ఈ డంప్ యార్డ్ వల్ల గణేష్ నగర్ కావచ్చు, హౌసింగ్ బోర్డ్ కాలనీ కావచ్చు, అదేవిధంగా కోతిరాంపూర్, అదేవిధంగా బొమ్మకల్ ప్రాంత వాసులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఏదైతే శ్వాస సంబంధిత వ్యాధులు కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల అనారోగ్య సమస్యలు ఈ పొగ వల్ల, ఈ దుమ్మి వల్ల, ధూళి వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ప్రతి ఎండాకాలం వచ్చిందంటే ఇదే సమస్య. దీనిలో మంటలు అంటుకోవడం, ఈ డంప్ యార్డుకు పొగలు రావడం, దానివల్ల వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ డంప్ యార్డ్ సమస్యను తీరుస్తామని చెప్పేసి చాలా కాలంగా ప్రభుత్వాలు వాగ్దానాలు చేస్తున్నాయి, నాయకులు వాగ్దానాలు చేస్తున్నారు. కానీ ఈ డంప్ యార్డ్ సమస్య అనేది తీరడం లేదు.
ఓకే.
చాలా సార్లు కార్పొరేటర్లు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కావచ్చు, స్టడీ టూర్ల పేరుతోని విదేశాలకు పోయి అక్కడ డంప్ యార్డ్ ఏ విధంగా ఉంది, ఆ డంప్ యార్డ్ ద్వారా ఏ విధంగా రీసైకిల్ చేస్తున్నారు, దాని ద్వారా ఏ విధంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు అని చెప్పేసి లక్షలు వెచ్చించి స్టడీ టూర్ల పేరు మీద అక్కడికి పోయి చూసి వస్తున్నారు తప్పితే ఆ ప్రజాధనంతోని దాని అమలైతే డంప్ యార్డ్ని ఈ విధంగా ఇక్కడ కరీంనగర్ నగరంలో ఏ విధంగా దీన్ని రీసైకిల్ చేయాలి, ఏ విధంగా దీని చెత్త ద్వారా మనం సింగపూర్ దేశాల్లో కానీ అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో చూస్తే చెత్త ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఆ విధంగా కరీంనగర్లో కూడా ఉత్పత్తి చేయాలని చెప్పేసి స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్లో భాగంగా ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రణాళికగానే మిగిలిపోతుంది తప్పితే దాన్ని ఈ డంప్ యార్డ్ని విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయడం కానీ అటువంటి ప్రాజెక్ట్ ఏది కూడా ఏర్పాటు చేయడం లేదు.
ఓకే.
కాబట్టి ఈ కరీంనగర్ యొక్క ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో స్థానిక శాసనసభ్యులు కావచ్చు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కావచ్చు, వివిధ రకాల హోదాల్లో ఉన్నవారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద దృష్టి పెట్టి ఈ సమస్యకు తాత్కాలికంగా కాకుండా శాశ్వత పరిష్కారం చూపెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఓకే, మీరు చెప్పండి బ్రదర్.
నమస్కారం, నా పేరు మనోజ్ కుమార్, అల్కాపురి కాలనీ వాసులం. ఇక్కడ పక్కనే ఉంటుంది మా కాలనీ, అల్కాపురి కాలనీ, చాలా దగ్గరగా. ఇన్ని రోజుల నుంచి ఓన్లీ మా కాలనీ వరకే వస్తుంది అనుకున్నాం పొగ, కానీ ఇది కరీంనగర్ మొత్తం వ్యాపిస్తుంది. దీంతో శ్వాసకోశ వ్యాధులు కానీ, క్యాన్సర్ కానీ చిన్నపిల్లలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మాది స్కూల్ యాక్చువల్గా, మా స్కూల్కి వచ్చే పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు, ఎందుకు వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుందో తెలియట్లేదు. పిల్లలకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి, చాలా అబ్సెంటీస్ ఉంటుర్రు, అది చాలా ప్రాబ్లంగా ఉంది. పెద్ద వాళ్ళకేమో చాలా అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి ఎందుకు వస్తున్నాయో చెప్పట్లేదు డాక్టరు.
ఓకే.
అంటే వస్తున్నాయి, కాకపోతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. డాక్టర్స్ ఏం చెప్తున్నారు, ఈ ప్రాబ్లం, ఈ ఇన్ఫెక్షన్ ఉంది, ఈ ఇన్ఫెక్షన్ ఉంది, అది అసలు ఎందుకు వస్తున్నాయి అనేది ఎవరు చెప్పట్లేదు.
ఓకే.
హాస్పిటల్లో చాలా కేసులు అయినాయి. మనము స్మార్ట్ సిటీలో ఉన్నాము అంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంతకుముందు ఒకప్పుడు తెలంగాణలో నంబర్ 2 ప్లేస్ అన్నారు కరీంనగర్ అనేదాన్ని.
ఓకే.
ఇంతకుముందు ఫస్ట్ ఎవరైనా బతకాలంటే హైదరాబాద్ పోవాలంటే, లేదంటే నెక్స్ట్ కరీంనగర్ రావాలని ఒక చాలా న్యూస్లలో విన్నా నేను. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కరీంనగర్కి ఎవరైనా వచ్చి బతకాలంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇది చూస్తే మాత్రం కరీంనగర్కి రావాలని ఎవరు అనుకోరు.
అవును.
ఇన్ని జిల్లాలు ఉన్నాయి, ఎక్కడ కూడా ఇలాంటి ప్రాబ్లం లేదు. మరి వాళ్ళకి లేని ప్రాబ్లం మనకెందుకు వస్తుంది? మన దగ్గర అధికారులు లేరా, లేకపోతే రాజకీయ నాయకులు లేరా? ఇంత ప్రాబ్లం ఎందుకు వస్తుంది? మరి ఇది రీసైకిల్ చేస్తారా, లేదంటే శాశ్వత పరిష్కారంగా ఎటైనా తరలిస్తారా? ఇప్పుడు ఏం చేస్తారా అనేది అధికారులు చూసుకోవాలి కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారా అనేది మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ బాధ్యత అది, మీరు చేయాలి, మీరు ఉన్న పొజిషన్లో మీరు చేయాలి. కానీ చాలా మందికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తొందర పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాము.
అంటే మొత్తం కరీంనగర్లో 60 డివిజన్లు ఉన్నాయి. కొత్తగా 6 డివిజన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంత లక్ష్మీపూర్, మల్కాపూర్, కొన్ని ప్రాంతాలు కూడా ఇందులో మెర్జ్ చేయడం జరిగింది. దాదాపు 70,000 ఇల్లు ఉన్నటువంటి ఈ కరీంనగర్లో సుమారు 4 లక్షల మంది పబ్లిక్ ఉన్నారు. ఆ 4 లక్షల మంది పబ్లిక్ కాకుండా అటు రెస్టారెంట్లు కావచ్చు, ఇటు హోటళ్ళు కావచ్చు, ఇలా చాలా నుండి వచ్చే చెత్త అంతా కూడా ఇక్కడ వేయడం జరుగుతుంది. సో రోజుకు 20-30 లారీల చెత్త ఇక్కడికి వస్తుంది.
అంటే ఇప్పటి వరకు దాదాపు ఈ దశాబ్దాల కాలంగా లక్షల మెట్రిక్ టన్నుల చెత్త అనేది కరీంనగర్లో పేరుకపోయింది. ఇప్పుడు ప్రస్తుతం వెనకాల అసలు మనకి ఏం కనిపించట్లేదు. చాలా మంది సిబ్బంది కూడా అక్కడ మాస్కులు ఇక్కడ పనిచేస్తున్నారు. ఎంత దారుణం! నాకు ఒక 10 నిమిషాలు మాస్క్ పెట్టుకుని వస్తే నాకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. చాలా మంది సిబ్బందికి మాస్క్ లేకుండా పనిచేస్తున్నారు. అది వారు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టే. ఎందుకు మున్సిపల్ ఇంకా నిర్లక్ష్యం వహిస్తుందో అర్థం కాని పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఇది ఒక ఉద్యమంలో తయారైంది ప్రస్తుతం డంప్ యార్డ్ అనేది. చాలా మంది బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నారు. చాలా అతి త్వరగా దీన్ని సొల్యూషన్ చూపెట్టకపోతే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఒక్కరికి ఇద్దరికి వస్తే ఇది ఒక ప్రాబ్లం, ఆ వారి సమస్య. కానీ ఇది పబ్లిక్ అందరికి వస్తుంది కాబట్టి, ఇది పబ్లిక్ ఇష్యూ కాబట్టి పబ్లిక్ తో పాటు సుమన్ టీవీ కూడా ఇందులో భాగస్వామ్యం అవుతుంది. డంప్ యార్డ్ ని తరలించడమా లేదా శాశ్వత పరిష్కారం చేసే విషయంలో పబ్లిక్ తో కలిసి సుమన్ టీవీ కూడా పోరాటం చేస్తుంది. కెమెరా పర్సన్ కార్తిక్ తో Anil, Suman TV, Karimnagar dump yard నుండి.